రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 4వ వచనము. ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీయు న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవునిని గూర్చినటువంటి అనేక గొప్ప అంశాలలో ఇవి కూడా కొన్ని. ఎందుకంటే ఆయన అద్వితీయ దేవుడు, సర్వశక్తిమంతుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు. కాబట్టి ఆయన మనకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఆయన చర్యలన్నీ న్యాయంలేనంట. కొన్ని పనులు దేవుని పట్ల మనం చూసినప్పుడు ఆయన మనుషులకు ఎంత అన్యాయం చేస్తున్నాడో అనుకుంటాం. వీరికి ఇంత కష్టం వచ్చేసింది, దేవుడు ఇంత అన్యాయం వీరికి ఎందుకు చేశాడో అనుకుంటాం. వారి యొక్క కుటుంబంలో ఏదైనా ఒక దుఃఖకరమైన సంఘటన జరిగినప్పుడు, లేక వారి కుటుంబ పరిస్థితులు బాగోలేనప్పుడు ఆ మనుషులను గూర్చి మనం ఎలాగో అనుకునుట సహజమే. అలాగే రోడ్లపైన మనము చూస్తూ ఉన్నప్పుడు అంగవిహీనులను, అలాగే మతి స్థిమితం లేని వారిని చూచినప్పుడు దేవుడు అన్యాయస్తుడు కదా అనుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ఆయన చర్యలన్నీ కూడా న్యాయములేనంట. ఆయన దేనిలోనూ న్యాయము తప్పి ప్రవర్తించడు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగినటువంటి దేవుడంట. కాబట్టి ఆ యొక్క నిర్దోషత్వాన్ని మనకు కూడా ఆపాదిస్తాడు. అందుకే ఆయన పట్ల మనము ఎడతెగని కృపను కలిగేలాగన ప్రవర్తించుకోవాలి. ఆయన కృప మన మీద ఎడతెగక ఉండేలాగా మనము ప్రవర్తించుకోవాలి. ఆయన పట్ల నిజమైన ప్రేమ, నమ్మకము, విశ్వాసము కలిగి మనము జీవిస్తూ ఉండాలి. ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగినటువంటి దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. అనేకమైన దేవుని గుణగణములలో ఇవి కొన్ని మాత్రమే. ఆయన నిర్దోషి, నమ్ముకొనదగినటువంటి దేవుడు, నీతిపరుడు, యథార్థవంతుడు, ఆశ్రయదుర్గము, ఆయన చర్యలన్నీ న్యాయములే, ఆయన కార్యములన్నీ సంపూర్ణాలే. ఏది అరకొర పనులు ఆయన చేయడంట. మనుషులు మొదలుపెట్టి ముగించరు, ప్రారంభించి కొనసాగించలేరు. అయితే దేవుడు ప్రారంభిస్తాడు, కొనసాగిస్తాడు, అద్భుత రీతిగా ముగించేటువంటి వాడు. కాబట్టి ఆయన కార్యములన్నీ కూడా సంపూర్ణములైనవే. ఆయన ఎల్లప్పుడూ మనకు ఆశ్రయదుర్గంగా ఉన్నటువంటి దేవుడు. ఆయన నిర్దోషి గనక మనలను కూడా ఆయన రక్తం ద్వారా నిర్దోషిగా తీరుస్తాడు. ఆయన నమ్ముకొనదగిన దేవుడు కాబట్టి మనము ఆయన పట్ల నమ్మకంగా, యథార్థంగా ప్రవర్తించాలి. ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన రక్తం ద్వారా మనలను నీతిమంతులుగా చేశాడు. ఆయన యథార్థవంతుడు కాబట్టి నిన్ను నన్ను యథార్థంగా ప్రవర్తించమని కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఇన్ని గుణగణాలు కలిగినటువంటి ఈ దేవుని స్వరూపంలోనికి చివరకు మనలను మారుస్తాడంట. అది ఇంకా ఎంత గొప్ప ధన్యత.
ఇప్పుడు ఏదో చూచాయిగా చూస్తున్నాం, కానీ తర్వాత ముఖాముఖిగా చూస్తాము. అప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయన్ను చూస్తాము. అంటే ఆయన ఉన్నట్లుగా మనము కూడా మారిపోతామంట. అందుకే ఎల్లప్పుడూ కూడా ఒక విశ్వాసి క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి ఎదగవలసినటువంటి అవసరం ఉంది. క్రీస్తు సంపూర్ణతలోనికి ఎదిగినప్పుడు తప్పనిసరిగా మనము ఆయన యొక్క గుణగణాలన్నిటినీ కూడా సంపూర్ణంగా పొందుకుంటాము. ఈ రీతిగా మనమందరము ఆయనలాగున సంపూర్ణతను పొందుకొని ఆయన చిత్తాన్ని ఈ లోకంలో నెరవేర్చేవారంగా, శక్తివంతమైన విశ్వాస వీరులుగా దేవుని నామాన్ని ఘనపరుస్తూ ముందుకు సాగిపోదాము. ప్రార్థించుకుందాము. మహోన్నతుడా, గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ప్రతి ఉదయమున మీరు మమ్మల్ని నీ వాక్యంతో దర్శిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నందుకు వందనాలయ్యా. మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించినందుకు నీకే వేలాది వందనములు చెల్లిస్తున్నాం. ఇదిగో మరి అద్భుతమైనటువంటి నీ యొక్క కృపతో మమ్మల్ని భద్రపరిచి నడిపించండి నాయన. ఈ దినము మరి ఒక గొప్ప వాగ్దానం ద్వారా నీ గుణగణాలను మేము తెలుసుకునేటట్లు కృపనిచ్చావు. అదేవిధంగా వాటన్నిటిలోనూ మేము ఎదిగి నీ యొక్క స్వరూపంలోనికి, ఆ సంపూర్ణతలోనికి మేమందరము కూడా ఎదగగలిగేటట్లు సహాయము దయచేయండి. ప్రతి విధమైన వ్యర్థత మా యొద్ద నుంచి తొలగించండి. ప్రతి బిడ్డను నీ చేతులకు అప్పగిస్తున్నాం. మంచి ఆరోగ్యములతో నింపి ప్రతి అనారోగ్యమును తొలగించి స్వస్థపరచండి నాయన. ఎవరెవరైతే వ్యాధి, లేమి, అనారోగ్యంతో బాధపడుతున్నారో అందరినీ దీవించి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరచుకోవలసిందిగా, స్వస్థపరచవలసిందిగా యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.